గత వీడియోలో వివరించిన దానికి ముగింపు భాగంగా ఈ వీడియోలో మరికొన్ని విషయాలు చెప్తాను. నామజపం చేస్తూ శ్వాస మీద ధ్యాస పెట్టడంతో ధ్యానం మొదలై చివరిగా ధ్యాస హృదయంపై స్థిరపడడంతో పూర్తవుతుంది. ముక్కు ద్వారా శ్వా శ్వాస స్పర్శను కలిగిస్తూ ఊపిరితిత్తులకు వెళుతుంది. అక్కడ ఆక్సిజన్ విడిచిపెట్టిన తర్వాత మళ్ళీ అక్కడి కార్బన్ డైఆక్సైడ్ను తీసుకుని వెనక్కి వస్తుంది. లోనికి వెళుతున్న శ్వాస ఎక్కడి నుండి అయితే రెండుగా చీలి రెండు ఊపిరితిత్తులకు వెళ్తుందో, మళ్ళీ రెండు ఊపిరితిత్తుల నుండి వెనక్కి వస్తున్న శ్వాస ఆ కూడలి ద్వారానే బయటకు వస్తుంది. ఆ కూడలి లేదా జంక్షన్ ప్రాంతమే హృదయం. దాన్ని ఆంగ్ల భాషలో లొకేషన్ ఆఫ్ కరీనా అంటారు, లేదా కరీనా ఆఫ్ ట్రేకే అంటారు అని ఇదివరకే తెలుసుకున్నాం. ఇంతకుముందు వీడియోలో నామరూ జపం ప్లస్ రూపస్మరణ ధ్యానం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు రెండవ పద్ధతి అయిన నామజపం ప్లస్ శ్వాస మీద ధ్యాస పద్ధతి చూద్దాం. నామజపం కొంతకాలం సాధన చేసిన తర్వాత నామజపం జరుగుతూ ఉండగానే లోపలికి వెళ్తున్న శ్వాస మీద మరియు తిరిగి బయటకు వస్తున్న శ్వాస మీద ధ్యాస పెట్టాలి. శ్వాస మీద ధ్యాస కూడా స్పర్శ ఆధారితమే. మనం పీల్చుకుంటున్న గాలి ముక్కు పుటాలకు తగిలి స్పర్శను కలిగిస్తుంది. ఆ తర్వాత శ్వాస లోపలి దాకా వెళ్ళి హృదయం అంటే కరీనా ఆఫ్ ట్రేకియాను ముట్టుకొని అక్కడి నుండి వెనక్కి వచ్చినట్టుగా మనకు స్పర్శ కలుగుతుంది. ద్వితీయ మనసులోకి కొత్త విషయాలు రాకూడదు అంటే ఏం చేయాలి? అయితే ప్రపంచంతో విడిపోయి ఒంటరిగా ఉండాలి. లేదా ప్రపంచంలో తిరుగుతూ ఉన్నా కూడా అనవసర విషయాలను తిరస్కరించడం కోసం మంత్రజపం చేస్తూ ఉండాలి. కానీ ఇదివరకే ద్వితీయ మనసులోకి వచ్చి చేరిన వాటిని ఖాళీ చేయించడానికి మంత్రజపం చేస్తూనే శ్వాస మీద ధ్యాస పెట్టాలి. అంటే ధ్యాస హృదయం మీద ఉంచాలి. శ్వాస మీద ధ్యాసతో ధ్యానం చేస్తూ ఉంటే చివరిగా ధ్యాస హృదయంలో ఎలా స్థిరపడుతుంది? దీనిని ఒక ఉదాహరణతో అర్థం చేసుకుందాం. ఉద్యోగరీత్యా మీరు ఉన్న ఊరు నుండి మరో ఊరికి తరచూ వెళ్ళి వస్తూ ఉంటే మరియు మీకు ఆ ఊరు నచ్చినట్టయితే రావడం పోవడం మానేసి అక్కడికే షిఫ్ట్ అయిపోతారు కదా. అలాగే మీరు శ్వాస తీసుకున్న ప్రతిసారి శ్వాస మీద ధ్యాస పెట్టి హృదయం వరకు వెళ్ళి వస్తూ ఉంటే హృదయ స్థానాన్ని స్పృశించినప్పుడల్లా కలిగే అను కలిగే అనుభవం మీకు నచ్చినట్లయితే మీ ధ్యాస ప్రయాణాన్ని వదిలేసి హృదయంలో స్థిరపడిపోతారు. అదే ద్వితీయ మనసును వదిలిన స్థితి. మొదట్లో రామ లేదా ఓం అనే పదం బయటకు వినపడేట్టు అనుకున్నా సాధన వృద్ధి చెందిన కొద్దీ అది మనసులోనే జరగాలి. రామ అనే పదంలో రా అనే అక్షరం అంటూనే శ్వాస తీసుకోవడం మీద ధ్యాస పెట్టాలి. మళ్ళీ శ్వాస విడిచిపెడుతున్నప్పుడు దానిపైన ధ్యాస పెడుతూ మా అనే అక్షరం పలకాలి. ఇలా చాలా కాలం చేస్తూ ఉంటే మీకు తెలియకుండానే శ్వాస తీసుకుంటున్న ప్రతిసారి రా అనే పదం లోన పలకబడుతుంది. అలాగే శ్వాస విడిచిన ప్రతిసారి మా అనే పదం పలకబడుతుంది.
చివరిగా హృదయం మీద ధ్యాస స్థిరపడడం కూడా రోజులో ఒకసారి లేదా రెండుసార్లు లేదా కొంత సమయం అంటూ ఉంటే చాలదు. సాధనతో అది శాశ్వతంగా స్థిరంగా అక్కడే ఉండిపోవాలి. అదే ద్వితీయ మనసు నుంచి విముక్తి పొందిన స్థితి. దేవుడికి ఎదురుగా ఉన్నప్పుడు లేదా ఎదుటి మనిషికి గౌరవ సూచకంగా రెండు చేతులు జోడించి నమస్కారం చేసే పద్ధతులు కూడా కళ్ళు మూసుకొని రెండు బొటన వేళ్ళు హృదయస్థానాన్ని టచ్ చేసి ఆ స్పర్శను అనుభవిస్తూనే నేరుగా అక్కడి హృదయస్థానం మీద ధ్యాస పెట్టాలి. సంధ్యావందనంలో గాయత్రి మంత్రం చదువుతూ కుడి వేళ్లతో ముక్కు పట్టుకుంటారు. అలా వేళ్ళు రెండు ముక్కు పుటాల దగ్గర పెట్టి లోనికి వెళ్తున్న బయటకు వస్తున్న శ్వాస వలన కలిగే స్పర్శ మీద కూడా ధ్యాస పెడుతూ ధ్యానం చేయవచ్చు. హనుమంతుడు తన హృదయంలో రాముడిని చూపించడం వల్ల మనకు ఎలాంటి సమాచారం ఇవ్వాలనుకున్నాడు అంటే, ఎప్పుడైతే మనము రామ రామ అనే నామాన్ని పదే పదే జపిస్తూ రాముడి రూపాన్ని ఊహించుకుంటూ ఉంటే మన ధ్యాస హృదయంలో నిలబడిపోతుంది. అప్పుడు ఆ హృదయం మీద ధ్యాస స్థిరంగా నిలబడి ఉన్నప్పుడే మనకు రాముడి నామం, రాముడి రూపం రెండూ కలిసిపోయి రాముడు ప్రత్యక్షమైనటువంటి ఫీలింగ్ కలుగుతుంది. అదే మనసును విడిచిపెట్టిన స్థితి. కానీ హనుమంతుడు ఇచ్చిన ఈ పరమార్థ సూచనను అర్థం చేసుకోకుండా మనం హనుమాన్ చాలీసా చదివి తృప్తి పడుతున్నాం, లేదా హనుమంతుడు తన హృదయంతో రాముడిని చూపిస్తున్న ఫోటోను ఎదురుగా పెట్టుకొని ఆ ఫోటో మీద పూలదండ వేసి పసుపు కుంకుమ చల్లి దండం పెట్టి ఊరుకుంటున్నాం. అలా చేస్తే ఆత్మానుభవం కలుగుతుందా? దేవుడిని పూజించడం అంటే తాను కూడా దేవుడిగా మారేందుకు చేసే ప్రయత్నమే. ఈ విషయాలన్నీ తెలుసుకోకున్నా కూడా ఈ రెండు ధ్యాన పద్ధతులలో ఏదో ఒక దానిని ఆచరిస్తూ పోతే ఫలితం వస్తుంది. కానీ సంపూర్ణ ధ్యాన విషయాలను ఇతరులకు వివరించలేరు. ఎందుకంటే సాధకుడు ఎప్పుడు ఏ స్థితిలో ఉన్నాడో తెలియదు కాబట్టి, అంటే గమనించకపోవడం వల్ల తెలియదు. జ్ఞానయోగ పద్ధతిలో మాత్రం ఈ సమస్య ఉండదు. బాహ్యంగా చేసే పూజలు, హోమాలు, వ్రతాలు, యజ్ఞాలు ఎంత శ్రద్ధాభక్తులతో చేసినా ఈ రకమైన ఫలితాన్ని ఇవ్వలేవు. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.